Hello friends, hi అండి అందరికీ. Welcome back to my YouTube channel Shivalalitha. ఈరోజు వీడియోలో ఒక స్పెషల్ రెసిపీని మీతో షేర్ చేయబోతున్నాను, చూడండి. ఆల్మోస్ట్ ఫెస్టివల్స్కి మనం ఈ రెసిపీ చేసుకుంటాం, అదే పరమాన్నం. పర్ఫెక్ట్ కొలతలతో పరమాన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ ఇక్కడ నేను టూ కప్స్ రైస్ని తీసుకుంటున్నాను. రైస్ని తీసుకొని నీట్గా ఒక టూ టు త్రీ టైమ్స్ పాటు నీట్గా వాష్ చేసుకోవాలి. రైస్ని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏ కప్తో రైస్ తీసుకున్నామో అదే కప్తో వాటర్ పోసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ రైస్ని తీసుకున్నాను కదా, సో దానికి డబుల్ ఫోర్ కప్స్ వాటర్ని తీసుకోవాలి. అండ్ బెల్లం కూడా యాడ్ చేస్తాం కదా, సో దానికోసం ఒక వన్ కప్ ఎక్స్ట్రా వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. సో టోటల్గా ఫైవ్ కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ టూ కప్స్ ఆఫ్ రైస్ని తీసుకున్నాం కదా, టూ కప్స్ ఆఫ్ రైస్కి పావు కేజీ బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీకు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టేసుకోవాలి. వాటర్ అనేవి కొంచెం ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లం మొత్తం యాడ్ చేసేసుకోవాలి. బెల్లం ఒకటే గడ్డలాగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా చేసుకొని యాడ్ చేసేసుకోవాలి. ఇలా అయితే తొందరగా కరిగిపోతుంది. బెల్లం మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు బియ్యం మొత్తాన్ని ఒక నైంటీ పర్సెంట్ వరకు కుక్ అవనివ్వాలి. చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఆ వాటర్ అంతా దగ్గరైన తర్వాత ఇందులోకి నేను టూ కప్స్ ఆఫ్ మిల్క్ని తీసుకుంటున్నాను. మనం ఎప్పుడైనా పరమాన్నం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇందులోకి మిల్క్ని పోసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిల్క్ని పోసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. నేను ప్రిపేర్ చేసుకున్న పరమాన్నం లైట్ బ్రౌన్ కలర్లో కనిపిస్తుంది కదా, ఇది ఎందుకంటే నేను లైట్ బ్రౌన్ కలర్ బెల్లంని తీసుకున్నాను. కొన్ని డార్క్ బ్రౌన్ కలర్వి కూడా ఉంటాయి. ఏ బెల్లం యూజ్ చేసినా ఏం పర్లేదు, టేస్ట్ మాత్రం బాగుంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, రెసిపీ వచ్చేసి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ కొలతలతో మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా అండ్ చాలా బాగుంటుంది. ఫైనల్గా మంచి టేస్ట్ రావడం కోసం అండ్ మంచి ఫ్లేవర్ కోసం ఇక్కడ నేను ఇలాచీ పౌడర్ని వేసుకున్నాను. ఇలాచీ పౌడర్ని వేసి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ పర్ఫెక్ట్ పరమాన్నం రెడీ అయిపోయింది. ఇంకా సర్వ్ చేసుకోవడమే. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి.